పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రజాగ్రహం కట్టలు తెంచుకుంది. దశాబ్దాలుగా పాకిస్తాన్ ప్రభుత్వం అనుసరిస్తున్న రాజకీయ, ఆర్థిక అణచివేతను నిరసిస్తూ జనం పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన సోమవారం నుంచి Shutter Down Wheel Jam పేరుతో నిరవాధిక బంద్కు పిలుపునివ్వడంతో పీఓకే వ్యాప్తంగా తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పాకిస్తాన్ బలవంతపు ఆక్రమణ నుంచి తమకు స్వేచ్ఛ కావాలి అంటూ ప్రజలు చేస్తున్న నినాదాలతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లుతుంది. పౌర సమాజ కూటమి అయిన Avami Action Committee ఈ ఆందోళనకు నాయకత్వం వహిస్తూ ఉంది. తమకు దశాబ్దాలుగా జరుగుతున్న అన్యాయంపై గలమెత్తిన ఈ కమిటీ ముప్పై ఎనిమిది డిమాండ్లతో కూడిన ఓ జాబితాను ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. పీఓకే అసెంబ్లీలో పాకిస్తాన్లో నివసిస్తున్న కాశ్మీర్ శరణార్థుల కోసం కేటాయించిన పన్నెండు సీట్లను రద్దు చేయాలన్నది వీరి ప్రధాన డిమాండ్. ఈ సీట్ల వల్ల స్థానిక ప్రజల ప్రాతినిధ్య హక్కు దెబ్బతింటుందని వారు ఆరోపిస్తూ ఉన్నారు.